ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యై నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం రాబోతుంది విశ్వావసునామ సంవత్సరం. ఇక విశ్వావసునామ సంవత్సరం రేవతి నక్షత్రం ఆదివారంతో ప్రారంభమవుతుంది. రేవతి అంటేనే బుధుడి నక్షత్రం, ఆదివారం అంటేనే సూర్యుడు భగవాన్ చాలా ప్రీతికరమైంది. మీ అందరికి కూడా తెలుసు, శ్రీ తైల మధుమాంసాన్ని సత్యజ్యోతి రవేద్దివే అంటారు. అటువంటి ఆదివారంతో ప్రారంభమవుతుంది కాబట్టి అందులో ఈ సంవత్సరం నవనాయకులు ఎలా ఉన్నారు, ఏ నాయకుడు మనకి ఎవరు ఎలా ఉన్నారని తెలుసుకోవాలంటే రాజుగా సూర్య భగవానుడు, మంత్రిగా చంద్ర భగవానుడు, సైన్యాధిపతి సూర్యుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి సూర్యభగవానుడు, అట్లాగే మేఘాధిపతి సూర్యభగవానుడు, రసాధిపతి శనీశ్వరుడు, నీరసాధిపతి బుధుడు. ఇవి నవనాయకులు. ఈ సంవత్సరం రాజు సూర్యుడు కాబట్టి సూర్యుడు రాజు అయితే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతూ ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సూర్యుడు రాజు అయినందువల్ల మంత్రుల్లో అనేక రకాల అభిప్రాయాలు, వైరవ భావాలు కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ప్రజలు శస్త్ర, చోర, అగ్ని, రోగ అనేక రకాల బాధలతోటి, అంతేకాకుండా ఫోర్జరీ నేరములు పెరిగిపోవట, పాలకులు అధికారుల వద్ద అనేక రకాల సమస్యలు ఎదుర్కోవటం, అరాచక శక్తులు విజృంభించే అవకాశం ఎక్కువగా ఉంటాయి. దేశమంతటా కూడా గృహ నిర్మాణాలు ఎక్కువగా చేపట్టే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విదేశ మారక నిల్వలు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. ఆర్థిక నేరాలు నిరోధించుటకు తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ప్రజలు లగ్జరీకి అలవాటు పడిపోయి కార్ల ఉత్పత్తి ఎక్కువగా పెరిగిపోయే అవకాశం, నూతన వాహనాలు ఎక్కువగా వాడే అవకాశం, అనేక రకాల పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఈ యొక్క భారతదేశంలో ఇప్పుడు కనపడుతూ ఉంది. అంతేకాకుండా చిన్న చిన్న పరిశ్రమలు కూడా ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశం. అయితే ముఖ్యంగా ప్రతిపక్షం వారు విజృంభించే అవకాశం కూడా ఉంది. కాబట్టి పరిపాలనలో అనేక రకాల అభ్యంతరాలు, రకరకాల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం. అంతేకాకుండా విద్యుత్ సంబంధమైనటువంటి పరిశ్రమల్లో ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశం ఇప్పుడు మనం ఆల్రెడీ గమనిస్తూనే ఉన్నాం. ఇక సూర్యుడి నుంచి ఉత్పత్తి చేయటం, సన్ ఆ పైన ప్లేట్లు పెట్టడము, అనేక రకాల విద్యుత్ ఉత్పత్తి తయారు చేసే అవకాశం ఎన్నో రకాలుగా వచ్చాయి. అంటే సూర్యుడు రాజు అయినందువల్ల అనేక రకాల ఫలితాలు, శుభ ఫలితాలు ఎంతవరకు ఉన్నాయో నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు సూర్య భగవాన్ని ఆరాధించి గోధుమ ఉత్పత్తులకు సంబంధించిన ఆహార పదార్థములు స్వీకరించి, ఏదైనా ఒక దివ్యక్షేత్రంలో సూర్య భగవానికి సంబంధించినటువంటి జపములు నిర్వహించి సూర్య భగవాని ప్రీతికరమైన నామమును ఉచ్చరించడం ద్వారా ఇక యుద్ధ భయానికి సంబంధించిన వాతావరణం నుంచి బయటపడే అవకాశం తప్పక లభిస్తుందని, స్కిన్ ఎలర్జీస్ అంటే ఈ యొక్క చర్మ సంబంధితమైనటువంటి అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటారని, ఈ సంవత్సరం పరిపాలనలో కొంచెం ఒడిదుడుకులు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుని సూర్య భగవాన్ని ఆరాధించి శుభ ఫలితాలు తప్పక పొందుతారని పొందాలని భావిస్తూ, అలాగే మంత్రి చంద్ర భగవానుడు. ఈ యొక్క చంద్రుడు మంత్రి అయినందువల్ల ఎటువంటి మనకి ఎటువంటి ఇబ్బందులు జరగబోతూ ఉన్నాయి, ఎటువంటి మంచి జరగబోతూ ఉంది. చంద్రుడు మంచివాడైనందువల్ల, మంత్రి అయినందువల్ల నిలకడలేని నిగ్రహము లేనటువంటి అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం, మానసికమైన ఒత్తిడి, మనశ్చాంచల్య దోషములు ఎక్కువగా ఉండే అవకాశం. అయితే వర్షములు మాత్రం పూర్తిగా శుభ ఫలితాలు ఇస్తాయి, సంపూర్ణమైన వర్షం ఎక్కువగా పడే అవకాశం. అట్లాగే వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు, కాగితము, అలంకార సామాగ్రి ఎక్కువగా ఎగుమతులు జరిగే అవకాశం కూడా ఉంది. అంటే చంద్ర భగవాన్ అంటే మీ అంతా కూడా చంచలత్వానికి సంబంధించిన వాడు, మనసుకు సంబంధించిన వాడు, శ్వేతవర్ణ రూపుడు అని చెప్తూ ఉంటాం. కాబట్టి కాగితము పరిశ్రమ కూడా ఎక్కువగా ఎగుమతులు, విశేషంగా పంటలు కూడా పండుతాయి. ముఖ్యంగా తెల్ల పంట ఎక్కువగా పండే అవకాశం ఉంటుంది. దిగుబడులు బాగా వచ్చుడిచే రైతులు ఆనందంతో ఉంటారు. రైతులు ఎక్కువగా ఆనందం పడే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా పంటలు పండటమే కాకుండా ఆ పంటల ఉత్పత్తులు కూడా బాగా పెరిగి ఇదే విదేశాలకి ఎగుమతి జరిగే అవకాశం, అంతేకాకుండా ప్రజలు సంక్షేమ పథకాలు కూడా ఎక్కువగా అమలు చేసే అవకాశం కూడా ఎక్కువగా లభిస్తూ ఉన్నాయి. ప్రభుత్వం నుంచి ప్రజలకు అనేక రకాల సంక్షేమ పథకాలు అందే అవకాశం. ఎందుకంటే మంత్రి చంద్రుడయ్యాడు కాబట్టి మంచి ఆలోచన విధానంతో పరిపాలన సాగించే విధానంలో కూడా చాలా మార్పులు వచ్చే అవకాశం ఉన్నాయి. అట్లాగే వరి, ధాన్యము, గోధుమలు, తృణధాన్యములు బాగా పండే అవకాశం ఉన్నాయి. కాబట్టి పంటలు విపరీతంగా వేసి రైతు మహానుభావులు అందరూ కూడా మంచి ఫలితాలు పొందాలని పొందుతారని భావిస్తూ మన దగ్గర పండే బియ్యం కానీ గోధుమలు కానీ విదేశాలకు కూడా ఎగుమతి చేసే అవకాశం తప్పక లభిస్తుందని, లభించాలని ఇవన్నీ కూడా రైతు మహానుభావులు తెలుసుకొని పంటలు విరివిగా పండించి ఈ యొక్క దేశ అభివృద్ధికి తప్పక కృషి చేస్తారని భావిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టది మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ రామకృష్ణ స్వామి.